డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూకట్పల్లి జేఎన్టీయూ నుండి హుడా ట్రక్ పార్క్ వరకు స్వచ్ఛ భారత్ అభియాన్ అధ్యక్షుడు మాధవరం కాంతారావు ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ఐదు సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా భావితరానికి దేశభక్తి, జాతీయ భావం కలుగుతుందని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవ.
కూడా తిరంగా యాత్ర అంటే హర్ ఘర్ తిరంగా కార్యక్రమం కింద చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గత ఐదు సంవత్సరాల క్రితము హర్ ఘర్ తిరంగా అని చెప్పి పార్టీలకు, మతాలకు, కుతాల కులాలకు, అదేవిధంగా ప్రాంతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు తన ఇంటిపై జెండా ఎగరేసి విద్యార్థులు, అదేవిధంగా రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లు, యువకులు అందరూ కూడా ఈ యొక్క భారతదేశ ఒక త్రివర్ణ ప్రభుత్వం వారు ప్రభుత్వం తరపు నుంచి చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణలో ఈరోజు మేము స్వచ్ఛందంగా ఇక్కడ స్కూల్స్ని, కాలేజ్ని కోరిన నేపథ్యంలో వారే వచ్చి ఈరోజు కూకట్పల్లిలో చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు, యువకులు కాంతారావు గారు, అదేవిధంగా మల్లారెడ్డి గారి గారి యొక్క ఆధ్వర్యంలో ఇక తిరంగా యాత్ర చేస్తూ ఉన్నారు. ఈ తిరంగా యాత్ర ద్వారా మన యువకుల్లో మన భావితరానికి దే దేశభక్తి, జాతీయ భావం మీద ఇవాళ రేపు జెండా.